నమస్తే friends, welcome back to A to Z pharma guru. ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. మందులు వాడే ముందు డాక్టర్ గారి సలహాలు తీసుకోవడం తప్పనిసరి అండి. ఈరోజు మనం చూడబోతున్న medicine acemiz plus tablet గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్గా ఎక్స్ప్లెనేషన్ అండి అండ్ కాంపోజిషన్ గమనించినట్లయితే అస్మిజ్ ప్లస్లో టూ మెయిన్ డ్రగ్స్ ఉంటాయండి. ఒకటి అసిక్లోఫినాక్ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది, రెండోది paracetamol three hundred and twenty five M G ఉంటుంది. ఇది pain killer plus anti inflammatory combination drug అండి. ఇది యూసేజ్ గమనించినట్లయితే అస్మిజ్ ప్లస్ని జాయింట్ పెయిన్స్కి, బ్యాక్ పెయిన్కి, నీ పెయిన్కి, మజిల్ పెయిన్కి, పంటి నొప్పికి, ఇంజ్యూరీస్ తర్వాత పెయిన్ అండ్ స్వెల్లింగ్ తగ్గడానికి, ఫీవర్తో పాటు బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు లాంటి సమస్యలు ఉన్నప్పుడు డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారండి. సో ఇది ఎలా పనిచేస్తుందంటే అసిక్లోఫినాక్ పెయిన్ అండ్ స్వెల్లింగ్ని కాసెస్ చేసి కెమికల్ని బ్లాక్ చేస్తుందండి. పారాసెటమాల్ పెయిన్ని తగ్గించి ఫీవర్ని కంట్రోల్ చేస్తుంది. సో ఈ రెండు కాంబినేషన్స్ తొందరగా పెయిన్ నొప్పిని తగ్గించి ఉపశమనాన్ని ఇస్తుందండి. సో దీని యొక్క డోసేజ్ గమనించినట్లయితే యూజువల్లీ డేకి వన్ ఆర్ టూ టాబ్లెట్స్ తీసుకుంటారు పర్ అడల్ట్. ఇది ఫుడ్ తర్వాత కంపల్ ఫుడ్ తర్వాతనే తీసుకోవాల్సి ఉంటుందండి. డాక్టర్ చెప్పిన డేస్ వరకే వాడాలి ఈ మెడిసిన్స్. సెల్ఫ్ మెడికేషన్స్ అవాయిడ్ చేయడం చాలా మంచిదండి. సో సైడ్ ఎఫెక్ట్స్ గమనించినట్లయితే కొంతమందికి ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత స్టమక్ పెయిన్ రావడము, అసిడిటీ రావడము, నాజియా ఫీలింగ్ రావడము, డిజీనెస్గా ఉండడము, గ్యాస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండడము లాంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఎదురవ్వచ్చు. సో సేఫ్టీ అండ్ వార్నింగ్స్ గమనించినట్లయితే ఈ సిచ్యువేషన్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. స్టమక్ పెయిన్ అండ్ అల్సర్ లాంటి కొన్ని ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఎదురైనప్పుడు, లివర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, కిడ్నీ అండ్ డిసీజ్లు అలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, హార్ట్ పేషెంట్స్కి, ప్రెగ్నెన్సీ అండ్ బ్రెస్ట్ ఫీడింగ్స్ చేస్తున్న వాళ్ళకి కంపల్సరీ డాక్టర్ గారి అడ్వైస్తో మాత్రమే వాడాల్సి ఉంటుందండి వీళ్ళు వీళ్ళు. సో దీని యొక్క ఎంఆర్పి అండ్ మ్యానుఫ్యాక్చరర్ గమనించినట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వాళ్ళు గ్లెన్మార్క్ కంపెనీ వాళ్ళండి. సో దీని యొక్క ఎంఆర్పి అండ్ మ్యానుఫ్యాక్చరర్ గమనించినట్లయితే మ్యానుఫ్యాక్చరర్ బై అల్కెమ్ కంపెనీ వాళ్ళండి. దీని యొక్క ఎంఆర్పి గమనించినట్లయితే హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ట్వంటీ రూపీస్ వరకు ఉండొచ్చు సుమారు. ఇది అన్ని ఫార్మసీ అండ్ కెమిస్ట్రీలలో దొరుకుతుందండి. సో లాంగ్ టైం కంటిన్యూగా ఈ పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ని వాడడం మంచిది కాదండి. ఆల్కహాల్తో కలిపి ఈ మెడిసిన్స్ అనేది తీసుకోకూడదు. నొప్పి అనేది చాలా రోజుల నుంచి ఉంటే కంపల్సరీ డాక్టర్ని కలవాల్సి ఉంటుందండి. సో ఫ్రెండ్స్, అస్మిజ్ ప్లస్ ఒక ఎఫెక్టివ్ పెయిన్ రిలీఫ్ టాబ్లెట్ అండి. కానీ డాక్టర్ అడ్వైస్ లేకుండా వాడితే డేంజర్ అవ్వచ్చు. మీ డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. This is A to Z pharma guru. Thank you.